అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. అలాగే ముందు ఎపిసోడ్ ఎవరైనా చూడకపోయి ఉంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెళ్ళి చెక్ చేయండి. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? నీకై వేచిన హృదయం ఎపిసోడ్ 16. చలపతి గారు: అవును చక్రవర్తి, నువ్వు విన్నది నిజమే. 22 సంవత్సరాల పాటు మను తేజ్ ఒకరిని ఒకరు చూసుకోకూడదు, ఒకరితో ఒకరికి ఎలాంటి సంబంధం ఉండకూడదు అని చెప్పారు బాధగా. ఆ ఆఖరి మాట అంటున్నప్పుడు లైట్గా చలపతి గారి గొంతు వణికింది. నో అని గట్టిగా అరిచి అక్కడి నుంచి పైకి లేచారు చక్రవర్తి గారు. చలపతి గారు, ఇంకో మార్గం లేదు చక్రవర్తి అని చెప్పారు కొంచెం బాధగా. చక్రవర్తి గారు ఇంకేం మాట్లాడలేక అక్కడి నుంచి మళ్ళీ ఇంటికి వచ్చేశారు. ఆయన వచ్చేసరికి హాల్లో కూర్చొని ఉన్నారు కిషోర్ అండ్ జైలు. కిషోర్, మావయ్య, సునీత వాళ్ళు చెప్పారు మీరు గురువుగారిని కలవడానికి వెళ్లారు అని. ఆయన ఏం చెప్పారు అడిగాడు ఆతృతగా. జై, హా నాన్న, ఏమని చెప్పారు అని అడిగాడు. చక్రవర్తి గారు, తేజ్ మను మెడలో తాళి కట్టిన సమయం మంచిది కాదంట. వాళ్ళు 22 సంవత్సరాల పాటు ఒకరినొకరు చూసుకోకూడదు, వాళ్ళ మధ్య ఎలాంటి సంబంధం ఉండకూడదు అని చెప్పారు. ఒకవేళ అలా జరగకపోతే అది వాళ్ళ జీవితానికి పెద్ద ప్రమాదం తీసుకొస్తుంది అని చెప్పారు. ఇదే గురువుగారు నాకు చెప్పారు అని చెప్పారు బాధగా. అది విన్న అందరూ ఒక్కసారిగా షాక్ అయ్యారు. కిషోర్, మావయ్య మీరేమంటున్నారు? అసలు వాళ్ళు ఒకరిని విరిచి ఒకరు ఉండగలరా? అది జరగని పని మావయ్య, వాళ్ళ మధ్య అలాంటి ఒక బంధం ఏర్పడింది అని చెప్పాడు. జై, నేను కూడా కిషోర్ మాటలనే ఏకీభవిస్తున్నాను, మీరేమంటారు అడిగాడు సంయుక్త అండ్ సునీతాల వైపు చూస్తూ. సంయుక్త ఆలోచనలో పడింది. మావయ్యకి గురువుగారి మాట అంటే అది వేదవాక్కు. మావయ్య మనసులో ఇప్పుడేం రన్ అవుతుందో ఏంటో అనుకుంది మనసులో. చక్రవర్తి గారు, వీళ్ళకి మను తేజ్లు దూరంగా ఉండాలి అంటేనే ఇంత గోల చేస్తున్నారు. అలాంటిది జైకి గాని తేజ్కి గాని ప్రాణగండం ఉంది అని తెలిస్తే ఇంకేమంటారో ఏంటో. ఎలా అయినా వీలైనంత త్వరలో మృత్యుంజయ హోమం జరిపించాలి అని అనుకున్నారు మనసులో. ఇలా ఎవరి ఆలోచనలతో వాళ్ళు సతమతమవుతూ ఉన్నారు. జై, నాన్న పంతులు గారు మళ్ళీ ఫోన్ చేస్తున్నారు, మీరే ఒకసారి మాట్లాడండి అని చెప్పి ఫోన్ తన తండ్రి చేతిలో పెట్టేసి మను వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయాడు. చక్రవర్తి గారు ఫోన్ లిఫ్ట్ చేసి, చెప్పండి పంతులు గారు అన్నారు గాంభీర్యంగా.
పంతులు గారు, అదేం లేదు చక్రవర్తి గారు, ఇందాక మీరింటికి వచ్చి వెళ్లారంట కదా, విషయం ఏంటా అని కాల్ చేశాను అని చెప్పారు. చక్రవర్తి గారు, అదా, మీరు మంచి రోజు చూసి చెప్తే మృత్యుంజయ హోమం జరిపించాలి పంతులు గారు. పంతులు గారు, అయ్యో దానికేం భాగ్యం చక్రవర్తి గారు, అలాగే జరిపించేద్దాం, నేను మంచి రోజు చూసి మీకు చెప్తాను అని చెప్పి కాల్ కట్ చేశారు. భగవంతుడా, ఎలా అయినా నా పిల్లల జీవితం బాగుండేలా చూడు తండ్రి అని మనసులోనే వేడుకుంటూ ఉన్నారు చక్రవర్తి గారు. ఒక వారం తర్వాత పంతులు గారు, చక్రవర్తి గారు మృత్యుంజయ హోమం జరిపించాలి అన్నారు కదా, రేపే ముహూర్తం బాగుంది, ఏర్పాట్లు చూడమంటారా అడిగారు నవ్వుతూ. ఆ మాట కోసమే ఎదురు చూస్తున్న చక్రవర్తి గారు ఆనందంగా, నిజంగా చెప్తున్నారా పంతులు గారు? మీ ఇష్టం అండి, రేపే ఏర్పాట్లు చూడండి అని చెప్పి కాల్ కట్ చేసి అందరినీ పిలిచారు. చక్రవర్తి గారు, నేను మీకు ముందే చెప్పానుగా, మీరేం చేస్తారో నాకు తెలీదు, పిల్లలిద్దరూ ఒకరికొకరు దూరంగా ఉండాలి అని చెప్పారు తన బాధని దిగమింగుకొని. జై, నాన్న మీరేమంటున్నారు? మీరు హోమం జరిపించాలి అన్నారు, అది చేద్దాం, అంతేకాని తేజ్ని మనుని మేం దూరం చేయలేం. అయినా వాళ్ళు లేకుండా మనకొక్క రోజైనా గడుస్తుందా అడిగారు కోపంగా. చక్రవర్తి గారు, ముందు రేపు హోమం జరిపిస్తే అప్పుడు మిగతా పనులు చూద్దాం అనుకుని, రేపు హోమం, దానికి అందరూ సిద్ధం కావాలి అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. నెక్స్ట్ డే ఆ రోజు పొద్దున్నే ఇంటి నుంచి గుడికి చేరుకున్నారు చక్రవర్తి గారు, సంయుక్త, సునీత, కిషోర్, జై, మను అండ్ తేజ్లు, చందులు. వీళ్ళు అక్కడికి వెళ్ళేసరికి పంతులు గారు మొత్తం హోమానికి రెడీ చేసి ఉంచారు. చక్రవర్తి గారు, పంతులు గారు మొత్తం అంతా సిద్ధమేనా అడిగారు వినయంగా. పంతులు గారు, అయ్యా చక్రవర్తి గారు, మృత్యుంజయుడు అంటే ఆ ఈశ్వరుడే. ఆ ఈశ్వరునికి పట్టుబట్టలు సమర్పించి హోమాన్ని మొదలు పెడదాం. పట్టుబట్టలు తీసుకొచ్చారా అని అడిగారు. చక్రవర్తి గారు, సునీత పట్టుబట్టలు ఇవ్వమ్మా అని అన్నారు. సునీత, నాన్న కనిపించడం లేదు, బహుశా ఇంట్లో మర్చిపోయానేమో అని చెప్పింది కొంచెం కంగారుగా. చక్రవర్తి గారు, సరే నేను వెళ్ళి తీసుకొస్తాను, నువ్వు కంగారు పడకమ్మా అని అన్నారు పైకి లేస్తూ. సునీత, మీరుండండి నాన్న, నేను ఆయన్ని పంపించి తెప్పిస్తాను అని చెప్పి కిషోర్ దగ్గరికి వెళ్ళింది. సునీత, ఏమండి, స్వామివారికి సమర్పించాల్సిన పట్టుబట్టలు ఇంట్లోనే మర్చిపోయాం, కొంచెం వెళ్ళి తీసుకొని రండి. కిషోర్, సరే సుని, నేను వెళ్ళి తీసుకొస్తాను, నువ్వు కంగారు పడకు అని చెప్పి ముందుకి నడిచాడు. సునీత, సరే అండి, జాగ్రత్త అని చెప్పింది చిన్నగా. నాన్న నాన్న నేను కూడా మీతో పాటు వస్తాను అని ఏడవడం మొదలుపెట్టింది మను. కిషోర్, సరే బంగారం, నువ్వు కూడా రా నాతో పాటు అని చెప్పి మను చేతిని పట్టుకొని ముందుకి నడుస్తున్నాడు. కొంచెం దూరం వెళ్ళగానే చెట్టు కొమ్మ విరిగి కిషోర్ చేతి మీద పడింది. అమ్మా అంటూ కింద పడిపోయాడు కిషోర్. కిషోర్ అంటూ అక్కడికి వచ్చాడు జై.
కిషోర్కి అలా అవ్వడం చూసిన చక్రవర్తి గారికి ఒక్కసారిగా గుండె ఆగినంత పనైంది. చక్రవర్తి గారు, కిషోర్ ఎలా ఉంది బాబు అని అడిగారు భయంగా. కిషోర్, మావయ్య ముందు మీరు హోమం సంగతి చూడండి, నాకేం కాలేదు, నేను బానే ఉన్నాను అని చెప్పాడు తన చేతిని చూసుకుంటూ. చక్రవర్తి గారు, నువ్వు ఇప్పుడు ఇంటికి ఎలా వెళ్తావు, నేను వెళ్ళి తీసుకొస్తాను అని చెప్పారు ముందుకి నడుస్తూ. జై, నాన్న మీరేం వెళ్తారు, నేను వెళ్ళి తీసుకొస్తాను అని చెప్పాడు కిషోర్ చేతిలోని కార్ కీస్ తీసుకుని ముందుకి నడుస్తూ. తేజ్, నాన్న నేను కూడా వస్తా అంటూ మారం చేయడం మొదలుపెట్టాడు. జై, నేను తేజ్ వెళ్తాం, మీరు లోపు ఇక్కడ జరగాల్సిన కార్యక్రమాలు చూడండి అని చెప్పి కారులో ఇంటికి స్టార్ట్ అయ్యాడు. సంయుక్త, సునీత ఇద్దరూ కలిసి కిషోర్కి ఫస్ట్ ఎయిడ్ చేశారు. మను కూడా బాగా ఏడ్చింది కిషోర్ని చూసి. చక్రవర్తి గారు మాత్రం చలపతి గారు చెప్పిన మాటలే ఆలోచిస్తూ కూర్చున్నారు. లేదు, ఎలా అయినా నేను కిషోర్ వాళ్ళని దూరంగా పంపించాలి, అలా అయితేనే వాళ్ళు ప్రాణాలతో బయటపడతారు అనుకొని ఒక బలమైన నిర్ణయానికి వచ్చారు. ఇంటికి వెళ్ళిన జై ఎంతసేపటికి తిరిగి రాకపోవడంతో అందరిలో కొంచెం ఆందోళన మొదలైంది. సంయుక్త, సుని, నా మనసెందుకో కీడు శంకిస్తుంది, అయినా తేజ్ ఇంకా రాలేదు, ఒకసారి నేను వెళ్ళి చూసొస్తాను అంది భయంగా. సునీత, నాకు కూడా అలానే ఉంది వదిన, ఎందుకో తెలియదు కానీ మనసు మొత్తం కలతగా ఉంది, పద ఇద్దరం కలిసి వెళ్దాం అంది చిన్నగా. ఇద్దరూ కలిసి చక్రవర్తి గారి దగ్గరికి వెళ్ళి విషయం చెప్పి అక్కడి నుంచి బయటికి వచ్చారు. ఇంతలో ఎవరో ఒకతను వచ్చి, అమ్మగారు అక్కడ చింత చెట్టు దగ్గర అయ్యగారి కారు చెట్టుకి గుద్దుకొనుందమ్మా, అయ్యగారు అలాగే తేజ్ బాబు లోపలే ఇరుక్కుపోయారు, అయ్యగారికి రక్తం కూడా కారిపోతుందమ్మా అన్నారు ఏడుస్తూ. అది విన్న సునీత, సంయుక్త, కిషోర్ అండ్ చక్రవర్తి గారు ఒక్కసారిగా కుప్పకూలిపోయారు. అతని మాటలు విన్న సంయుక్త స్పృహ తప్పి పడిపోయింది. సునీత, చక్రవర్తి గారు కూడా షాక్లో అలా ఉండిపోయారు. కిషోర్ మాత్రం ముందుగా తేరుకొని వెంటనే అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ జై కార్ యాక్సిడెంట్ అయిన స్పాట్కి వెళ్ళాడు. అప్పటికే కార్ డోర్స్ సైడ్ నుంచి రక్తం కారుతూ కనిపించింది. వెంటనే అక్కడే ఉన్న ఒక రాయి తీసుకొని కార్ విండోస్ పగలకొట్టాడు. కార్లో జై మాత్రమే కనిపించాడు, తేజ్ ఎక్కడా కనిపించలేదు. వెంటనే అంబులెన్స్కి కాల్ చేసి జైని అందులో పంపించాడు. తేజ్, తేజ్ ఎక్కడున్నావు నాన్న, తేజ్ తేజ్ అంటూ పిచ్చి కుక్కలా అరుస్తూ ఉన్నాడు కిషోర్ అక్కడే రోడ్డు మీద.
ఇంకా ఇలా కాదు అనుకుని పక్కనే ఉన్న పొదల్లో వెతకడం మొదలుపెట్టాడు. కొంచెం దూరంలో ఒక రాయి దగ్గర స్పృహ లేకుండా తల నుంచి ధారగా రక్తం కారుతూ కనిపించాడు తేజ్. వెంటనే తేజ్ని తీసుకొని అక్కడి నుంచి హాస్పిటల్కి స్టార్ట్ అయ్యాడు. ఇటు చక్రవర్తి గారు కూడా తేరుకొని కిషోర్కి కాల్ చేయగా కిషోర్ హాస్పిటల్ పేరు చెప్పగానే సునీతాని సంయుక్తాన్ని తీసుకొని అక్కడికి స్టార్ట్ అయ్యారు. కిషోర్ తేజ్ని హాస్పిటల్లో అడ్మిట్ చేసి జైని ఉంచిన ఐసీయూ దగ్గరికి వెళ్ళి బయట నుంచే జైని చూస్తూ ఉన్నాడు. లోపల జైని ట్రీట్ చేస్తున్న డాక్టర్ బయటికి రాగానే కిషోర్, డాక్టర్ నా జైకి ఎలా ఉంది? తను అవుట్ ఆఫ్ డేంజర్ కదా అడిగాడు ఆశగా. డాక్టర్ తన కన్నీటిని తుడుచుకుంటూ, మేము ఆయన్ని బతికించడానికి చాలా ట్రై చేశాం, బట్ అతనికి బ్లడ్ చాలా పోయింది. ఇక్కడికి తీసుకొచ్చేసరికే అతని ప్రాణాలు పోయాయి. Sorry to say this, he's no more అని చెప్పారు భారంగా. కిషోర్, డాక్టర్ మరి నా మేనల్లుడు ఎలా ఉన్నాడు? తనైనా సేఫ్గా ఉన్నాడా అడిగాడు భారమైన గుండెతో. డాక్టర్, మీకిది ఎలా చెప్పాలో నాకు తెలియడం లేదు, కానీ బాబు పరిస్థితి కూడా చాలా క్రిటికల్గా ఉంది. తలకి బలంగా దెబ్బలు తగిలాయి. తను బతకడం కూడా చాలా కష్టం. మేం చేయాల్సింది మేం చేస్తున్నాం, ఆ తర్వాత అంతా ఆ దేవుడి దయ అని చెప్పేసి కిషోర్ భుజం తట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు డాక్టర్. అది విన్న కిషోర్ ఊపిరి ఒక్కసారిగా ఆగిపోయింది. అప్పుడే అక్కడికి చేరుకున్న సంయుక్త జైని బయట నుంచే చూస్తూ, అన్నయ్య డాక్టర్ ఏమన్నారు చెప్పండి అన్నయ్య ఏమన్నారు అడిగింది ఏడుస్తూ. కిషోర్, మన జై ఇక మనకి లేడురా, వాడు మనందరినీ వదిలేసి వెళ్ళిపోయాడు అని చెప్పాడు ఏడుస్తూ. అది విన్న సంయుక్త నో అని గట్టిగా అరుస్తూ కిషోర్ కాలర్ పట్టుకొని, నిజం చెప్పన్నయ్య, బావ చనిపోవడం ఏంటి? నా బావ నన్ను వదిలేసి ఎందుకు చచ్చిపోతాడు చెప్పన్నయ్య అడిగింది ఏడుస్తూ. కిషోర్కి ఏమీ అర్థం కావడం లేదు. సంయుక్తకి ఎలా నచ్చ చెప్పాలో ఏం అర్థం కాకుండా ఉంది. సంయుక్త కిషోర్ని వదిలేసి సునీత దగ్గరికి వెళ్ళి, సునీ నువ్వైనా అన్నయ్యని అడుగు, బావ చనిపోలేదు కదా, నన్ను ఏడిపించడం కోసం అలా చెప్తున్నారు కదా, చెప్పు సునీ అంటూ సునీతని పట్టుకొని ఏడుస్తూ అలా అక్కడే కూర్చుండిపోయింది. సునీత కిషోర్ దగ్గరికి వెళ్ళి, అన్నయ్య, మా అన్నయ్య, అన్నయ్య అండి, నా అన్నయ్య నన్ను వదిలేసి వెళ్ళిపోయాడు అని కిషోర్ని హగ్ చేసుకొని గట్టిగా ఏడుస్తుంది. చక్రవర్తి గారు మాత్రం తన బాధని మొత్తం దిగమింగుకొని, బాబు బాబు అనుకుంటూ కిషోర్, తేజ్కి ఎలా ఉంది? తనైనా ఎలా ఉన్నాడు అడిగారు ఏడుపు ఆపుకుంటూ. తేజ్ గురించి విన్న సంయుక్త అండ్ సునీత ఏడవడం ఆపేసి కిషోర్ వైపు చూస్తున్నారు. అట్లీస్ట్ తేజ్ అయినా బాగున్నాడో లేదో అని. కిషోర్, తేజ్ పరిస్థితి కూడా బాలేదంట మావయ్య, తలకి బలంగా దెబ్బలు తగిలాయంట, తను కూడా బతకడం కష్టమంటున్నారు అని చెప్పాడు చక్రవర్తి గారిని పట్టుకొని ఏడుస్తూ. అది విన్న సంయుక్త గుండె 1000 ముక్కలైంది. వెంటనే కిషోర్ దగ్గరికి వెళ్ళి, అన్నయ్య అన్నయ్య, నాకు నాకు నా కొడుకుని చూడాలి అనుంది, తనెక్కడున్నాడు అడిగింది ఏడుస్తూ. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.